జూన్ నాలుగో తేదీ చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును నిర్ధారించే తేదీ. అంటే ఆ రోజు ఎన్నికల ఫలితాలు వెలువడతాయి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి. అయితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కూడా ఆ రోజు డిసైడ్ అయిపోతుంది. తర్వాత ఏంటి భవిష్యత్ కార్యాచరణ అనేది, గెలిస్తే ఓకే సంబరాలు చేసుకుంటారు, అప్పుడు వైసీపీ అయోమయంలో పడుతుంది, ఏం చేయాలి ఏంటనేది ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉంటుంది. ఒకసారి అధికారం అనుభవించేసి ఉన్నారు కాబట్టి తర్వాత వాళ్ళ కార్యాచరణ ఏంటనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, ఆల్రెడీ డిసైడ్ చేసుకునే ఉండుంటారు. అదే ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక ఓటమి పాలైతే అది ఓన్లీ టీడీపీ ఓటమి అవదు, కూటమి ఓటమి అవుతోంది ఖచ్చితంగా. అటు Janasena భవిష్యత్తు ఏంటనేది ఒక ప్రశ్న వస్తుంది, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఏంటనేది ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అన్నేళ్ళు దాదాపు వరుసగా పదేళ్ల పాటు పరిపాలించి తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారి జాతీయ పార్టీగా ఆవిర్భవించి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనే అతిపెద్ద వ్యూహం, అతిపెద్ద ఎత్తుగడ వేసిన కేసీఆర్ వ్యూహాలనే ఒక్కసారిగా చిత్తు చిత్తు చేశారు తెలంగాణ ప్రజలు. కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఏంటి అనేది ఒక అతిపెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కాకపోతే వరుసగా కనుక అధికారం కోల్పోతే, ఎందుకంటే ఇప్పటికే ఐదేళ్ల పాటు అధికారంలోకి దూరంగా ఉన్నారు, చాలా అతి తక్కువ స్థానాలతో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు Janasena బీజేపీతో కలిసి ఎన్నికల బరిలోకి దిగుతున్న నేపథ్యంలో ఇది ఒక చివరి అస్త్రం అనాలి, చివరి ప్రయత్నం అనాలి. ఇప్పుడు కూడా గెలవకపోతే ఇక టీడీపీ పరిస్థితి భవిష్యత్తు అగమ్య గోచరమైన ఖచ్చితంగా ఇదే ఇప్పుడు పరిశీలకులు కూడా విశ్లేషిస్తున్న పరిస్థితి. ఎందుకంటే Chandrababu నాయుడు గారు తర్వాత ఏంటి అనేది ఒకటి కీలకం. అలాగే నారా Lokesh గారి రాజకీయ భవిష్యత్తు అంతా కూడా ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. Chandrababu నాయుడు గారు బరిలో దిగుతున్న కుప్పం నియోజకవర్గం మీద కూడా సీరియస్ కాన్సన్ట్రేషన్ చేస్తోంది వైఎస్ఆర్సీపీ. ఒక పక్క రాష్ట్రం అంతా, ఎందుకంటే సంక్షేమం అనే ఒక్కటే ఒక్క ఆయుధం చాలా బలంగా పనిచేస్తుంది ఈ ఎన్నికల్లో. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే పనిచేసింది, మన తెలంగాణ ఎన్నికల్లో అదే పనిచేసింది, అంతకుముందు కర్ణాటక ఎన్నికల్లో అదే పనిచేసింది. అన్ని చోట్ల సంక్షేమానికే ప్రజలు బాగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎవరు తమకి మేలు చేకూర్చి పెడతారో సంక్షేమ రూపంలో వాళ్ళని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. ప్రజల నార్మల్ మైండ్ సెట్ ఇది ఖచ్చితంగా. ఇప్పుడు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పారు, ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు అనేది వాళ్ళు చూశారు, అనుభవించున్నారు. సో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మాట ఏ రకంగా తప్పారు, సంపూర్ణ రుణమాఫీ వంటి విషయంలో కానీ ఇలా కొన్ని కొన్ని అంశాల్లో Chandrababu నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ సంక్షేమం విషయంలో Jagan నమ్మాలా, బాబు గారిని నమ్మాలంటే ఖచ్చితంగా ఆల్రెడీ చూస్తున్నారు కాబట్టి Jagan నమ్మే అవకాశం ఎక్కువ ఉంటుందనేది విశ్లేషకుల అభిప్రాయం. ఈ నేపథ్యంలో రేపొద్దున టీడీపీకి ఒక ఘోర పరాభవం ఎదురవ్వాల్సిన పరిస్థితి వస్తే తర్వాత what next, Bharatiya Janata పార్టీతో కలిసి ఉన్నారు కాబట్టి కేంద్ర అవసరాల కోసం బీజేపీ కోసం బీజేపీతో ఇక కలిసి నడుస్తారా లేదు, మొన్న రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకొని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైన తర్వాత అదే బీజేపీ గుడ్ బై చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కలుసుకొని, అంటే రాజకీయ అవసరాల కోసం చేసే సాన్నిహిత్యం, రాజకీయ అవసరాల కోసం చేసే స్నేహం ఏంటనేది ఆల్రెడీ బీజేపీ చవి చూసింది. అయినా మళ్ళీ వాళ్ళు కూడా రాజకీయ అవసరాల కోసమే కలుసుకున్నారు. మరి రేపొద్దున అటువంటి పరిస్థితి రిపీట్ అయితే పార్టీ విలీనం దిశగా వెళ్తుందా, లేదు అంటే తెలుగుదేశం పార్టీ అప్పుడు మళ్ళీ కొత్త స్ట్రాటజీ అన్న అవలంబిస్తుందా Janasena టీడీపీ కలిసి? ఎందుకు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వలసలు వెళ్తున్నాయి తెలంగాణలో అందరూ చూస్తున్నారు. బీఆర్ఎస్ మొన్నటి వరకు ఒక ఏళ్ళు ఏలినా సరే మొత్తం నగర మేయర్ దగ్గర నుంచి చాలామంది సీనియర్ నాయకులు కేకే కానీ కడియం శ్రీహరి కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా గుడ్ బై చెప్పేస్తున్నారు బీఆర్ఎస్కి. సో ఇటువంటి నేపథ్యంలో అటువంటి పరిస్థితి టీడీపీకి భవిష్యత్తులో చూసే అవకాశం ఉంటుందా ఒకవేళ ఓటమి పాలైతే? లేదు ఆ పరిస్థితి రాదు, దిగ్విజయంగా గెలుస్తామంటున్నారు టీడీపీ శ్రేణులు. ఏం జరుగుతుందో చూద్దాం.